హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మరి ఒక విషయాన్ని మనం తెలుసుకుందాం. అదేంటంటే, సమాజంలో ఆచారాలు ఎలా వచ్చాయి, ఆచార సంబంధమైనటువంటి ఆ యొక్క పద్ధతులు ఎలా వచ్చాయి. కొంతమంది ఆ యొక్క ఆచారాలను వ్యతిరేకిస్తారు, కొంతమంది దాన్ని ప్రేమిస్తారు అవసరానికి అనుకూలంగా. సరే, ఏది ఏమైనా మనం కొన్ని విషయాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. ముందు ఒక వీడియో చూడండి, దాన్ని బట్టి మనం మిగిలిన విషయాలు మనం మాట్లాడదాం. అదేంటంటే, సో ఈ వీడియోలో పూజారి గారు మాంసం తింటున్నారు అనుకోకుండా ఒక విలేకరి కంటపడింది, లేకపోతే ఇంకొక ఎవరో వ్యక్తి కంటపడింది. ఆ వీడియో తీస్తుంటే ఆయన పారిపోయారు. వాస్తవం చెప్పాలంటే వాళ్ళకి వాస్తవాలు తెలీదు. అలాగే బ్రాహ్మణులు పైకి మేము మాంసం తినము అంటూ తర్వాత చాటున తినేవారికి కొన్ని వాస్తవాలు గ్రహిస్తే సమాజంలోకి బాహాటంగా ముందుకు రావచ్చు. సమాజంలోకి బాహాటంగా ముందుకొచ్చి ఎస్ మేము తినడానికి అర్హులం, మా ఇష్టం, తింటే తింటాం లేకపోతే లేదు అనేటువంటి ఆ యొక్క మాటలు వీళ్ళు సమాజంలో చెబుతూ వాళ్ళ ఆచారాలలో ఉన్నటువంటి పద్ధతులు కూడా పాటించవచ్చు. వాస్తవంగా ఈ పూజారులకి మాంసం తినడానికి ఎవరు హక్కు ఇచ్చారు? ఒక బ్రాహ్మడు ఏమంటాడంటే మాంసం తినేవాడు అసలు మనిషి కాదు, తినము మేమంటారు. సరే, కొంతమంది తింటారు. వీటన్నిటికి మధ్య ఒక ప్రధానమైనటువంటి సబ్జెక్టు బైబిల్లో ఉంది, మీరు తెలుసుకోవాలి. అదేంటంటే లేవియా కాండం. మన తెలుగులో చూస్తే దాన్ని లేవియా కాండం అంటాం. అలాగే కన్నడ భాషా బైబిల్ చూస్తే ప్రస్ఫుటంగా ఉంటుంది, అది యాజక కాండ అంటారు దాన్ని. లేవీ కాండానికి మరొక పేరు, మొట్టమొదటిలో ఉన్న పేరు ఏంటంటే యాజక కాండ. లేవీ కాండ అని ఎందుకన్నారంటే ప్రత్యేకంగా దేవుడు ఒక జాతిని ఎన్నుకున్నాడు కాబట్టి ఆ లేవీలు మాత్రమే దేవునికి అర్చకులుగా ఉండాలి కాబట్టి ఆ లేవీ కాండమని ఈ యొక్క తెలుగు బైబిల్లో తీసుకొచ్చి పెట్టారు. అంతే తేడా. కానీ వాస్తవంగా అది యాజక కాండ. ఎవరు యాజకులు అంటే బొమ్మలను పూజించి సమాజానికి మంచి చెప్పేటువంటి పూజారులు కూడా యాజకులే.
ఇంకా యాజకులు ఎవరు? లేదు, ఆ బొమ్మల్లో దేవుళ్ళను పూజిస్తూ దేవుళ్ళకి దేవాలయాలు కట్టి ఆ కట్టిన దేవాలయాలకి వచ్చినటువంటి ఆ యొక్క జంతువులు కానీ లేకపోతే ఇంకా ఏ ఇతర దక్షిణ ఏదైనా సరే వాళ్ళు అనుభవించడానికి అర్హులు. కాబట్టి ఇప్పుడు దేవతలను పూజించేటువంటి బ్రాహ్మణులు ఉంటారు, దేవుళ్ళను పూజించేటువంటి బ్రాహ్మణులు ఉంటారు. ఈ రెండాటి మధ్య మానవుడు నలిగిపోతున్నాడు. కాబట్టి ఆదిలో ఏమన్నారంటే, బైబిల్ ట్రాన్స్లేట్ అయినప్పుడు 1881 అనుకుంటా, ఆ ట్రాన్స్లేట్ అయినప్పుడు దాన్ని ఏమన్నారంటే యాజక కాండ అన్నారు. తర్వాత దాన్ని యాజకులందరూ దేవుడికి సమర్పించే విధానం లేదు, అచ్చంగా ఒక జాతిని దేవుడు ఎన్నుకున్నాడు కాబట్టి ఆ ఎన్నుకున్నటువంటి జాతి మాత్రమే దేవుడికి మంచి కానీ చెడు కానీ అన్ని రకాలైనటువంటి పనులు చేయాలి, ఆచార సంబంధమైనవి, అవి దేవుడు ఇచ్చినవి అని చెప్తుంటారు. అందుకనే ఆ జాతిని ఏమన్నారంటే లేవీయ జాతి అన్నారు. అర్థమవుతుందా? కానీ ఈ విషయాన్ని గ్రహించలేనటువంటి ఇటువంటి పూజారులు లేదా బ్రాహ్మణులు సమాజానికి భయపడి, ముఖ్యంగా అంతే, సమాజంలో మనం పద్ధతులు పాటిస్తున్నాం, మడిగట్టుకొని పనులు చేస్తున్నాం కాబట్టి కొన్ని ఆచారాలు సమాజానికి కనబడితే మనం మన యొక్క పరువు పోద్ది, మన యొక్క ఆచారాలు దెబ్బతింటాయని చెప్పి చాటుగా పనులు చేస్తుంటారు. అది బైబిల్ కూడా ఉంటుంది. అదే మాట ఏమనంటే, మీరు చెట్ల కింద పానీయాలు తాగుతూ మీరు దూరంగా అసహ్యమైన పాకాలు తింటూ బండ్ల సందులలో పంది మాంసం తింటూ దగ్గరగా వచ్చిన వాడిని మీరు దూరంగా ఉండండి, అసంటగా పోండి అన్నారు అనే కాన్సెప్ట్ ఉండదు యెషయా గ్రంథం. అది మీకు చెప్పాను, మళ్ళీ చెప్దాం, ఎందుకంటే వీడియోలు చూస్తున్న 10 మంది 15 మంది కదా, తిప్పి తిప్పి చెప్పుకుంటూ పోదాం, సబ్జెక్ట్ని ఎక్స్టెండ్ చేసుకుంటూ పోదాం. కనుక సబ్జెక్ట్లో ఇటువంటి పూజారులు కానీ లేదా యాజకులు వాళ్ళు ఎందుకు ఇలాగా దేవుళ్ళకి దేవీ దేవతలకి కలిసిపోయి ఉన్నారో వాళ్ళకి తెలియదు పాపం. కనుక సమాజ యొక్క ఆచార వలన వీళ్ళు కొన్ని ఇబ్బందులు పడుతూ కొన్ని కోరికలను కూడా చంపుకుంటూ, కొన్ని కోరికలను చంపుకోలేక అణుచుకోలేక చాటుగా పనులు చేస్తూ ఉంటారు. మనం తప్పు పట్టాల్సిన అవసరం ఏం లేదు, అది మానవుని యొక్క కోరికలు కాబట్టి అవి ఆపుకోలేనివి. ఎప్పుడైతే దేవుని వరకు వచ్చావో అవి ఆటోమేటిక్గా ఆగుతాయి. కొంతమందికి ఆగు. కారణం ఏంటంటే దేవుడి కంటే ఆ యొక్క ఆకర్షణకి ఎక్కువగా మనం పర్యటిస్తాం కాబట్టి దేవుడి గురించి మాట్లాడుతూ కూడా పాపానికి లోనవుతూ ఉంటాం. అదే రీజన్, ఆకర్షణే ప్రధానమైనటువంటి రీజన్ పాపం చేయడానికి.
కాబట్టి ఈ పూజారి గారు చేసినటువంటి లేదా ఈ బ్రాహ్మణు గారు చేసినటువంటి ఈ విషయంలో ఈ వీడియోలో నేను తప్పనిసరిగా సమ్మతిస్తున్నాను. ఆయన తినొచ్చు, చక్కగా హ్యాపీగా వాళ్ళు సమాజంలోకి వచ్చి తినొచ్చు, సమాజం ముందు బాహాటంగా తినొచ్చు. నార్త్ ఇండియాలో ఇంకా భయంకరంగా తింటారు. నాకు తెలిసిన బ్రాహ్మణులు ఎంతోమంది ఉన్నారు. నేను బ్రాహ్మణ్ కానీ నేను I eat chicken అంటారు, డైరెక్ట్ చెప్తారు, నేను బ్రాహ్మణులే, నేను ఈ చికెన్ తింటాను నేను అంటారు. అలాగే నేను నవ్వుతానా? అనను, ఎందుకంటే దాని యొక్క రూట్ ఎక్కడో నాకు తెలుసు కాబట్టి నేను అతన్ని అనను. ఆహా ఓకే పర్లేదు సార్, నో ప్రాబ్లం అంటారు. మేము తింటాం, కొంతమంది తినరు. దాన్ని మనం ఏం చేద్దాం? పూజారులే కాదు, శూద్రులు అతి శూద్రులు అనబడినటువంటి మనుషులలో కూడా కొంతమంది మాంసాన్ని తింటారు, కొంతమంది తినరు. స్వతహాగా వాళ్ళ యొక్క పుట్టుకతో కూడా తినరు. ఏం చేద్దాం? నేను భయంకరంగా మాంసం తింటాను, మా మిసెస్ శాకాహారిగా ఉంటుంది, నేను పలానా పలానా తినను నేను అంటది. ఏం చేద్దాం మరి ఇప్పుడు? కాబట్టి ఆచార సంబంధమైన వ్యవహారాలను పక్కన పెట్టి, ఆ ఆచార సంబంధమైన వ్యవహారాల్లో మీరేంటి ఇలా ఉన్నారు, మేమేంటి ఎలా ఉన్నాము, మీరు మమ్మల్ని ఎలా అంటారు, మీరు ఎలా చేస్తారా అని చెప్పేసి మనం తన్నుకోవాల్సిన అవసరం లేదు. వాస్తవాలు మీరు ఓల్డ్ టెస్టిమెంట్ నుంచి గ్రహిస్తే నిజాయితీగా ప్రతి వాడు చాలా చక్కగా ఉంటారు. కాబట్టి ఈ వీడియోలో ఈ యొక్క శాస్త్రి గారు కానీ, ఆయన ఏదో మరి ఆయన పూజారా లేకపోతే బ్రాహ్మణ గారు చేసినటువంటి దానికి నేనైతే సపోర్ట్ ఇస్తున్నాను సార్. మీరు హ్యాపీగా తినొచ్చు, చక్కగా తినొచ్చు సార్. యాజకులు చేయాల్సిన పని అదే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దేవుడు ఏమన్నా అంటే యాజకులు గారే మీకు స్వాస్థ్యం ఏం వద్దు, లేవీకాండం చెప్తాడు, మీకు స్వాస్థ్యం ఏం వద్దు, యాజకులు మొత్తం చెప్దాం, మీకు స్వాస్థ్యం వద్దు, స్వాస్థ్యం నేనే మీకు స్వాస్థ్యం. మీ దగ్గరకు ఏమేమి వస్తాయంటే అన్ని రకాలైనటువంటి ఆహార పదార్థాలు, అన్ని రకాలైన జంతువులు అన్నింటినీ మీ దగ్గరికే వస్తాయి. నా గురించి చెప్తున్నారు కాబట్టి నేను మిమ్మల్ని పోషించే తండ్రి నేనే అంటాడు యాజక కాండంలో. అప్పుడు వాడు ఇప్పుడు ఒక భక్తుడు నేనే ఉన్నాను, ఒక భక్తుడిగా నేను సార్ నా మందలో మంచి గొర్రె పిట్టలు దొరికింది సార్, లేదు సార్ నా మందలో నా దగ్గర పశువులు ఉన్నాయి సార్, ఒక మంచి పొట్టేలు దొరికింది, లేదు పశువులలో ఒక మంచి ఆవు దొరికింది, లేదా పశువులలో ఒక మంచి ఎద్దు ఉంది సార్, ఈ దేవుడికి ఇస్తున్నాను మీరు ఉంచుకోండి అని అంటా నేను. ఇప్పుడు ప్రతి ఒక్క భక్తుడు తీసుకొచ్చి ఇచ్చాడు అనుకుందాం, వాళ్ళకి కోళ్ళ దగ్గర నుంచి కుక్కల దగ్గర నుంచి ఏదైనా కానీ వాడి ఇంట్లో పండింది దేవునికి ఇచ్చింది ఇచ్చాడు అనుకుందాం, వాడు ఎక్కడ పెట్టుకుంటాడు? నేను అప్పుడప్పుడు నా ఎక్కువగా పదాలు ఆ వాడనే పదం వస్తుందిలే, మీరు వాడి గురించి పట్టించుకోమాకూడదు, కానీ అతను ఎక్కడి నుంచి వాటిని ఏం చేసుకుంటాడు?
ఇష్టం ఉంటే తినొచ్చు, లేదా తిరిగి మళ్ళీ సమాజంలో ఎవరికైనా దానం చేయొచ్చు లేని వాడికి. ఈ రెండే ఉంటాయి నాకు తెలిసినంతవరకు. కాబట్టి బ్రాహ్మణులని మాంసం తినే వాళ్ళని తిననివ్వండి, వాళ్ళని మీరు ఎగతాళి చేయడానికి వీల్లేదు. ఈసారి చూసినా భయంకరంగా తిడతా బైబిల్ ద్వారా. ప్రతి క్రైస్తవుడు బైబిల్ పట్టండి, ఓల్డ్ టెస్ట్మెంట్ చదవండి, ఆచారాలు దాంట్లో ఉన్నాయి. పాపం ప్రతి వాడు చెప్పండి, ఆచార సంబంధాలు ఎలా వచ్చినా నేను చెప్తా. ఇంకొక ప్రధానమైన విషయం ఏంటంటే, చాలామంది పెళ్ళిళ్ళ విషయంలో పెళ్లి మంత్రాలలో ఎలా వచ్చింది అని చెప్తుంటారు. కొన్ని వీడియోలు ఉంటాయి, అవి తీసుకొని చెప్తాను. పెళ్లి మంత్రాల్లో కూడా తప్పు లేవు, పెళ్లి మంత్రాలు అసలు తప్పే లేదు. దాని మీద పెద్ద వీడియోనే చేద్దాం, ఓకేనండి. ఆయన బ్రాహ్మణ్ గారిని నేను సమ్మతిస్తున్నాను సార్, మీరు హ్యాపీగా తినచ్చు, మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్. యాజకులు మీకు వచ్చినటువంటి ఆహార పదార్థాలు ఏదన్నా ఉంటే చక్కగా తినొచ్చండి, నచ్చకపోతే వదిలేయచ్చు, పేదవాడికి ఇవ్వచ్చు, తినేవాడికి ఇవ్వచ్చు. Okay sir, thank you very much.